హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? నాకు పిండి వంటలల్లా కారంతో చేసేటివి సర్వప్ అంటే చాలా ఇష్టం. కారం కంటే ఎక్కువ పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటే ఇంకా ఇష్టం. కాకపోతే ఈరోజు ఇంట్లో పచ్చిమిర్చి లేకుండే, అందుకని చెప్పేసి ఇగో కారంతోనైతే మేము సర్వప్ అయితే వేసుకుంటున్నాం. దీని ప్రాసెస్ ఫస్ట్ అయితే పిండి పట్టించుకొని వచ్చిన తర్వాత కారం, ఉప్పు, కొంచెం ఎల్లిపాయ దంచేసుకొని, పల్లీలు, నువ్వులు ఇవన్నీ వేసుకొని మంచిగా కొన్ని నీళ్ళు పోసుకొని పిండిలా కలుపుకొని, ఇగో ఇట్లా ఫస్టే గిన్నెలో కొంచెం ఆయిల్ పోసుకొని ఈ రకంగా అయితే గిన్నెకి నొక్కుకుంటూ పిండి మొత్తం అప్లై చేసుకోవాలి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి ఎంత బాగుంటాయో. మ్యాక్సిమం అందరికీ తెలుసు దీని టేస్ట్, ఎవరికైనా తెలియని వాళ్ళకైతే చూడండి, నాకైతే చాలా ఇష్టం. అదే కాకుండా మా ఇంట్లో కన్నయ్య కూడా చాలా బాగా తింటాడు. వాని కోసమైనా ఈరోజు కొన్నే చేస్తున్నాం, ఇంకా రేపైతే చాలా చేసుకోవాలి. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.